పైన ఉన్న వాటర్ టెంపరేచర్ అవన్నిటి బట్టి ఆటోమేటిక్గా టైం చేంజ్ అవుతుంది.
అది మనం స్టార్ట్ నొక్కినప్పుడే
ఫస్ట్ 3 42నే ఉంటుంది, మిడిల్లో తగ్గిపోద్ది. 15 minutes 20 minutes అయిన తర్వాత తగ్గిపోద్ది. హాఫ్ అన్ అవర్ తగ్గొచ్చు, 15 minutes తగ్గొచ్చు, ఒకసారి 40 minutes కూడా తగ్గొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
అంటే మనం పెట్టినా కానీ అది డిషెస్ని బట్టి తీసుకుంటుంది.
మినిమం అయితే ఒక్కోసారి 15 20 మినిమం 20 అలా తగ్గుతుంది, హాఫ్ అన్ అవర్ కూడా తగ్గుతుంది. ఓకే,
డిషెస్ని బట్టి అదే కంట్రోల్ చేసుకుంటుంది.
ఈజీ కేర్, ఈజీ కేర్లో కూడా అన్నీ వేసుకోవచ్చు. రెండు
దీనికి 60 టెంపరేచర్ ఉంది. ఈకో వాష్లో లేదేంటి టెంపరేచర్?
దీనికి టెంపరేచర్ ఇన్బిల్ట్ వస్తుంది. దీనికేమో 60 మినిమం ఇక్కడ వస్తుంది.
ఈకోకి ఎంత వస్తుంది?
వామ్ వాటర్ లాగా వస్తాయి, నార్మల్గా వస్తాయి, ఫుల్ హీట్ కాదు.
అప్పుడు 3 hours ఉంది కదా మరి.
3 hours ఉంటుంది, కానీ మిడిల్లో టైం తగ్గిపోతుంది.
ఓకే.
ఇది 60 ఈజీ, 60 ఈజీ కేర్. దీంట్లో కూడా అన్నీ వేసుకోవచ్చు. ఓకే, సూపర్ 50. ఇప్పుడు మీరు ఇక్కడ లైట్స్ యాడ్ చేశారు కదా, దీంట్లో మురికి అంటే పోలేదనుకో, ఎక్కువ వాష్ క్వాలిటీ రావాలనుకో ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇదేంటంటే దీంట్లో ఓన్లీ 30 టెంపరేచర్ లాగానే వస్తుంది. అన్నిటికి వస్తాయి, మినిమం 30 టెంపరేచర్ వస్తాయి ప్రతి దీనికి తప్ప దీనికి 30 30 40 అలా వస్తుంది.
ఈ రెండు లైట్స్ ఎందుకు వచ్చాయండి?
సాల్ట్ ఇన్సైడ్ చెప్తాను, ఫిల్ చేయండి. సూపర్ 50 అంటే ఇక్కడ మీరు ఇక్కడ వాష్ క్వాలిటీ నచ్చలేదనుకో ఇక్కడ పెట్టుకోవాలి. 50 టెంపరేచర్ తోటి 50 minutes అవుతుంది ఇది. ఓకే, ఆటోలు అంటే ఇప్పుడు గ్లాస్ ఐటమ్స్, సిరామిక్ అట్లాంటివి ఉంటాయి కదా, అవి మాత్రం ఇక్కడ పెట్టుకోవాలి. వేరే టెంపరేచర్లో పెడితే పగిలిపోతాయి గ్లాస్ ఐటమ్స్.
అంటే ఇప్పుడు మనం అన్ని స్టీల్స్ వేసేటప్పుడు అన్నీ కలిపేయద్దా?
వేసుకోవచ్చు, ఎక్కువ గ్లాస్ ఐటమ్స్ ఉంటే ఇక్కడ పెట్టుకోవడం.
ఇప్పుడు అంటే మిక్స్ అండ్ మ్యాచింగ్ వస్తాయి, కొన్ని సిరామిక్ వస్తాయి, కొన్ని స్టీల్ వస్తాయి. అప్పుడు ఏ ప్రాబ్లంలో పెట్టుకోవాలి?
పెట్టుకోవచ్చు మేడం, పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఓన్లీ ఆటల కోసమే డిష్ వాషర్ తీసుకుంటారు, సిరామిక్ ప్లేట్స్, గాజు టైప్ ప్లేట్స్ అలాంటి కోసమే.
దేనికోసం? సిరామిక్స్. అవును.
ఎందుకంటే ఇవనుకో జారి పని వాళ్ళు కడుగుతుంటే పడిపోయి జారి పగిలిపోతాయని ఎక్కువ కాస్ట్ ఉంటే దానికోసం వాడుకోవడానికి డిష్ వాషర్ కొంటారు. అట్లా కూడా ఉన్నారు, ఓన్లీ దానికోసమే కొన్నామని అట్లా దాని వాళ్ళ కోసం కూడా డిజైన్ చేశారు.
ఆటోలో అయితే only ceramic and glass items, స్టీల్వి పెట్టద్దా?
glass items అలాంటివి చేసుకో, స్టీల్ పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఆ టెంపరేచర్లో సరిపోతుంది ఆ వాష్.
అర్థం కాలే.
30 to 50 temperature వస్తుంది మేడం ఇది.
అవును,
ఓకేనా? ఇప్పుడు ఆటో 60, ఇది మళ్ళీ సేమ్ దీనిలాగానే, ఈ రెండింటిలాగానే అన్నీ పెట్టుకోవచ్చు.
ఈ రెండు ఆటోనే ఉన్నాయి కదా.
ఆటోనే, ఇదేమో ఓన్లీ గ్లాస్కే 30 to 50 వరకు టెంపరేచర్ రీచ్ అవుతుంది. ఇది 50 to direct 50 to 60 temperature reach అవుతుంది.
సో ఇందులో అయితే గ్లాస్ పెట్టద్దు,
దీంట్లో గ్లాస్ పెట్టుకోవచ్చు, దీంట్లో ఒక్క దాంట్లో పెట్టుకోవచ్చు, సేఫ్ ఉంటాయి.
సేఫ్ ఉంటాయి. అదే నేను అంటుంది, ఇందులో పెడితే మేబీ పగిలిపోవచ్చు.
చెప్పలేము, అన్నీ సేమ్ ఉండవు గ్లాస్ ఐటమ్స్, వాళ్ళ క్వాలిటీని బట్టి డిఫరెంట్.
అదే
దానికోసం ఓన్లీ దీంట్లో మాత్రం వేసుకోమని చెప్తాను. ఇది ఏంటంటే 40 to 50 temperature మాత్రం వస్తుంది, 1 hour 32 minutes ఉంటుంది. అదే ఇది చూసారనుకో 50 to 60 మరి ఆల్టో ఇది సేమ్ ఇక్కడ వేసిన లోడే ఇక్కడ వేసుకోవచ్చు. ఫుల్ 205. ఇది వేస్తే 3 గంటలు పడుతుంది, ఇది వేస్తే గంటన్నర పడుతుంది, ఇది వేస్తే 2 గంటలు పడుతుంది. ఇంకా దీనికన్నా ఎక్కువ మురికిందనుకో దీంట్లో వేసుకోవాలి. అంటే స్నాక్స్ అట్లా ప్రిపేర్ చేసిన ఈ కళాయిలు అలా ఉంటాయి కదా, అవి ఇక్కడ చేసుకోవచ్చు. ఇది
అందులో మనం ఇవి గ్లాస్ బౌల్స్ అవి పెట్టొద్దు, సెరామిక్ అసలు పెట్టద్దు.
గ్లాస్ ఐటమ్స్ అసలు పెట్టద్దు, ఏం పెట్టద్దు, ఓన్లీ స్టీల్ అంటే
సో మిక్స్ and మ్యాచింగ్ రెండు ఉన్నప్పుడు ఏది బెస్ట్?
ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టుకోవచ్చు.
ఈజీ కేరా నీకో?
ఇది పెట్టుకోండి, ఇది పెట్టుకుంటే అన్ని సేఫే ఉంటాయి.
ఈకో ఆ 3 అన్న అది వచ్చింది కదా.
ఎకనామికల్ వాష్, కానీ అది మిడిల్ టైం తగ్గిపోతుంది.
ఓకే, ఇక్కడ కానీ ఈజీ కేర్లో కానీ.
ఓకే, ఈజీ కేర్లో కానీ పెట్టుకోవచ్చు. Easy care super only tiffin plates ఉంటాయి కదా, అవి ఇక్కడ వాష్ క్వాలిటీ రాలేదనుకో 30 మినిట్స్లో 50 మినిట్స్ పెట్టుకోండి.
super ఎప్పుడు?
మీరు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, కానీ మీకు వాష్ క్వాలిటీ ఓకే అనిపిస్తే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. లోడ్ అన్ని ఫుల్ లోడ్.
అది తీసుకుంటే ఒకేసారి ఇందులో పెట్టేస్తే అయిపోద్ది కదా.
మీరు అదే మీరు ఫుల్ లోడ్ పెట్టి ఏ ప్రోగ్రామ్ పెట్టినా రన్ అవుతుంది మేడం, కాకపోతే వాష్ క్వాలిటీ డిఫరెంట్ అవుతుంటుంది.
సో అవన్నీ కొంచెం వాడంగా ఉంటుంది.
దాన్ని బట్టి ఇప్పుడు ఎక్కువ మురుకున్న స్నాక్స్ అలా ప్రిపేర్ చేసిన ఏంటంటే ఆయిల్ పిండి అలా పట్టేస్తుంది కదా, దానికి 60 to 70 temperature పడుతుంది.
సో నేను రోజు ఇంక పెట్టుకోవచ్చు.
అది మళ్ళీ దానికి ఆప్షన్స్ ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ మరకలు కానీ పాలు కాగబెట్టిన మరకలు కానీ ఉన్నాయనుకో, ఇది ట్యాబ్లెట్ ఆప్షన్. ట్యాబ్లెట్ వాడితే ట్యాబ్లెట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, 1 మినిట్ పెరుగుద్ది. ఇది హైజీన్, మళ్ళీ దీనికి 5 మినిట్స్ పెరుగుద్ది. ఇది అప్పర్ బాస్కెట్. ఈ బాస్కెట్ ఒకటే క్లీన్ కావాలంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి.
ఇండికేటర్స్ అవేం చూపించట్లేదు అప్పర్ అవన్నీ మరి.
మేడం వస్తుంది చూడండి, చూపిస్తాను.
ఇండికేటర్స్ అప్పుడు
సెలెక్ట్ అయింది ప్రోగ్రామ్. పైది అయితే పైది లైట్ వెలుగుద్ది, కిందది కిందది వస్తుంది. ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఈ కింద లైట్, ఈ లైట్ లాగా ఇక్కడ సెలెక్ట్ అవుతుంది మేడం.
ఓకే.
ఇక్కడ సెలెక్ట్ అవుతుంది. పై అప్పరు చూపిస్తాను.
అది అది ఇందులో పెట్టినప్పుడు అది ఆటోమేటిక్గా తీసుకోవాలి కదా ఏది.
నార్మల్ అయితే అవుతుంది, మీరు సెలెక్ట్ చేస్తేనే ఇండివిజువల్గా అవుతుంది. ఇప్పుడు ఇది పెట్టామనుకో సపోజ్, ఇప్పుడు వచ్చిపోయాయి చూసారా. ఓన్లీ ప్రీ వాష్ కాబట్టి ఇవన్నీ సెలెక్ట్ కావు, ఇవేం సెలెక్ట్ కావు. ప్రీ వాష్లో సర్ఫ్ డిటర్జెంట్ వేయద్దు, నార్మల్ వాష్ ఇది కాబట్టి ఇక్కడ ట్యాబ్లెట్ కానీ ఇక్కడ ఎలాంటి సెలెక్ట్ కావు.
అవును.
చూడండి, only upper basket, lower basket. పైన ఉంది కానీ పై వరకే, కింద మొత్తం ఖాళీ ఉంది. ఇప్పుడు పైన ఖాళీ ఉంది, కింద ఉంది.
ఇవి ఇండికేటర్స్ మీరు ప్రెస్ చేస్తేనే వస్తున్నాయా, తర్వాత వస్తాయా ఆటోమేటిక్‌గా.
ఇప్పుడు ఆప్షన్స్ ఆప్షన్స్ పెట్టుకొని సెలెక్ట్ చేస్తేనే సెలెక్ట్ అవుతుంది మేడం.
కొన్ని ఇప్పుడు మనం వాషింగ్ మిషన్ లాగా ఒక ప్రోగ్రామ్ సెలెక్ట్ చేస్తే అన్నీ అవే చేసుకుంటది కదా!
అన్నీ అవే అవుతాయి మేడం. మీరు ఇండివిజువల్గా పెట్టుకోవాలంటే ఆప్షన్స్ నేను చెప్పేది.
ఆహా!
ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టారనుకో, ఏదన్నా ప్రోగ్రామ్ పెట్టనియండి, మీరు పైన కింద ఏది పెట్టినా వాష్ అవుతుంది.
ఆ!
కానీ మీరు కొంతమంది పైనే పెట్టాలని అనుకుంటారు, పై వరకే క్లీన్ చేసుకుంటారు, కింది పెడితే కింది వరకే క్లీన్ చేసుకుంటారు. అలా దానికోసం అంతే. ఇంకో చూడండి ప్రోగ్రామ్. ఇప్పుడు దీనికి వచ్చేసి టాబ్లెట్ ఆప్షన్ వచ్చింది. ఓకేనా?
హ్మ్.
కావాలంటే ప్రెస్ చేసుకోవచ్చు. Next saving, power saving, rinse, already rinse అవుతుంది. ఎక్స్ట్రా రిన్స్ కావాలంటే ఇది హాట్ రిన్స్. దీంట్లో ఉన్నాయి కాకుండా మీరు ఎక్స్ట్రా పెట్టుకుంటే టైం పెరుగుతూ ఉంటుంది.
హుహు.
చూడండి మళ్ళీ పెడతాను.
ఇవి మనం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆటోమేటిక్‌గా వస్తాయి. మనం ఎక్స్‌ట్రా కావాలంటే అవి పెట్టుకోవాలి. అంతేనా? అవుతది.
2 టైమ్స్ అవుతుంది. మళ్ళీ 3 టైమ్స్ కావాలనుకుంటే నార్మల్ వాటర్తో వాష్ రిన్స్ అవుతుంది.
ఇది పెడితే మళ్ళా 3, 4 టైమ్స్. హ్మ్.
ఇదేమో హాట్ రిన్స్ అవుతుంది.
మళ్ళా పెట్టుకోవాలి.
కొంతమంది పైన వైట్గా ఫామ్ అవుతుంది అనేసి మళ్ళీ పెట్టుకుంటారు.
అవునవును.
చేస్తే లైట్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
రిన్స్ సైడ్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇది రిన్స్ సైడ్, ఇది ఖాళీగా ఉంది కాబట్టి రిన్స్ సైడ్ మీరు డిటర్జెంట్ అయిపోయిందా, డిటర్జెంట్ ఏమో డైలీ వేసుకునేది ఇక్కడ.
హ్మ్. అవును.
సాల్ట్ రిన్స్ సైడ్ ఏమో ఒకసారి ఫిల్ చేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు ట్యాబ్లెట్స్ వస్తున్నాయి.
హ్మ్.
ట్యాబ్లెట్ పెట్టుకుంటే ఈ లైట్స్ వస్తాయి కానీ ట్యాబ్లెట్ పెట్టి ట్యాబ్లెట్ ఆప్షన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది, ఏమైనా అవసరం లేదు.
రిన్స్ అది షైనింగ్ లిక్విడ్ అవసరం లేదు.
అన్నీ అందులోనే వస్తాయి ఒకటే దాంట్లో.
సాల్ట్ కూడా అవసరం లేదు.
కానీ ఏదైనా ప్రోగ్రామ్ పెట్టినప్పుడు ట్యాబ్లెట్ ఆప్షన్ ప్రెస్ చేసుకోవాలి. ఇలా బోర్లో పెట్టాలి. చిన్న చిన్న ఇంకో ఇలా ఎన్నైనా సెట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. గ్యాప్లో ఇక్కడ ఉంది కదా, ఇలా ఎన్ని సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా పెట్టుకోవచ్చు.
అలా సెట్ చేసుకోవాలా? ఇలా వేసుకోకూడదా? అదసలు నేను వెయిట్ చేయను. వేస్ట్ ఇంట్లో కూడా వెయిట్ చేయట్లేదు.
ఓకే, ఇది అంతకుముందు ఓల్డ్ మోడల్కి ఇచ్చారు, ఇది లేకుండా.
ఆ! అవును.
కానీ అంతే వస్తాయి సేమ్ దానికి వచ్చిన దశ, కానీ దాని డబల్ వస్తాయి, సింగిల్ వస్తుంది. ఓకే,
హ్మ్. అది మా ఇంట్లోది ఇంకా పెద్దదుంది.
ఇది ఇలా పెట్టొద్దు మేడం, పెట్టుకోవచ్చు ఏం కాదు.
పెడితే
స్ప్రే అయ్యేటప్పుడు ఎగిరిపోతాయి ఇవి, మీకు ఎక్కువ కూడా పట్టవు. ఇవి అనుకో ఎక్కువ పట్టేస్తాయి, ఇలా చాలా పట్టేస్తాయి. మీరు ఎలా అన్నా పెట్టుకోవచ్చు, సెట్ చేసుకునే విధానం మీరు ఎలా అన్నా చేసుకోవచ్చు.
ఇట్లా అయితే పెట్టొద్దా? ఇవైతే పెడతారు కదా మరి పెద్దవైతే.
ఇవి పెట్టుకోవచ్చు, ఇవి వెయిట్ ఉంటాయి కొంచెం, ఏం కాదు.
హ్మ్.
ఇవి చిన్న చిన్న పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. తక్కువ ఉంటే పెట్టుకోవచ్చు, ఎక్కువ ఉంటే ఇలా పెట్టు. ఈ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇవి ఉన్నాయనుకో జారిపోయి ఇట్లా వెళ్ళిపోతాయి స్ప్రే అయినప్పుడు, కదిలినప్పుడు.
అదే. వైబ్రేషన్ అవ్వదు కదా!
వైబ్రేషన్ కాదు, స్ప్రే అవుతాయి కదా మేడం వాటర్.
ఆ!
అలాంటప్పుడు ఫ్యాన్ తగులుతూ ఉంటాయి.
ఇలాంటి ప్లాస్టిక్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఎలాంటి ప్లాస్టిక్ పెట్టుకోకూడదు?
ఇవి టెంపర్ వేరేది, ఇది ఏం కాదు, స్టాండర్డ్గా
ఎలా తెలుస్తది ఇది పెట్టుకోవచ్చు, ఇది పెట్టుకోకూడదు అని?
చాలా పల్చగా ఉండేవి. హాట్ వాటర్ వచ్చినప్పుడు మెల్ట్ అయిపోతాయి మేడం ఇవి.
ఆ!
కానీ ఇంకో ఇట్లా పైన మూతలు లాంటివి వస్తాయి కదా మామూలుగా, వైట్ మూతలు, ఆ బాక్సులు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇవి పెట్టుకోవద్దు.
ఆ! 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 అవి పెట్టుకో.